ఇక్కడ మొత్తం మనం ఒకసారి మళ్ళీ చరిత్ర చూసుకుంటే బోనాలు అనేవి ఎందుకు చేసుకుంటారు, గతంలో అప్పటి నుంచి అయినా సరే ఎప్పటి వరకైనా సరే మాసాలు మారుతుంటాయి. ప్రతి నెల మారుతున్న కొద్దీ ప్రజలందరికీ వచ్చే ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు వీటన్నిటి నుంచి కూడా బయటపడాలి అని అంటే ఒక మార్గం అనేది, అంటే మార్గం వెతకాలి అని అంటే దానికి మనం దృఢంగా శ్రద్ధగా ధైర్యంగా నిలబడాలి. ముందుకు వెళ్ళాలంటే దానికి ఒక ధైర్యం కావాలి. దానికి సూచికంగా అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి ఏటా ఆనవాయితీగా బోనాలు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ భక్తులను కూడా వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే, నా పేరు శకుంతల.
మీ పేరు? అమ్మ, బోనం గురించి కానీ ప్రత్యేకత గురించి మన పండుగల గురించి మీరు ఏం చెప్తారు? గొప్పతనం
అంటే అది ఫస్ట్ నుండి వస్తుంది కదా బోనము. అమ్మవారు గ్రామ దేవత, మనం ఫస్ట్ అమ్మవారినే కొలుస్తాం కదా.
అంతా అమ్మవారిని కొలవడం వల్ల ఎలా మంచి జరుగుతుంది అని అందరూ అంటుంటారు. మీరు ప్రతి ఏటా జరిగితే మీకు జరిగిన మంచి గురించి మీరు ఏం చెప్తారు?
అంటే మంచిగానే అనిపిస్తుంది. ఎప్పుడు వస్తాము, ప్రతి ఏటా మేము హయత్నగర్లో ఉంటాము, ప్రతి ఏటా వస్తాము, మంచిగానే ఉంటాం.
సో ఇక్కడ భక్తులందరూ కూడా ఖచ్చితంగా అమ్మవారు అంటే ప్రతి ఒక్కరికి భక్తి శ్రద్ధలతో పాటు కొంత భయం కూడా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారి విషయంలో ఎక్కడా కూడా చిన్న చిన్న రవ్వంతా కూడా తప్పు జరగకూడదు, ఖచ్చితంగా నిష్ఠతో చేయాలని కూడా చిన్న చిన్న పిల్లలతో కూడా వాళ్ళని చక్కగా అలంకరించి వాళ్ళతో బోనం ఎత్తించి ఎంతో అద్భుతంగా చూస్తూ ఉన్నాం మనం. ఇక్కడ కుటుంబాలతో సహా మనం గమనించినట్లయితే ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఇక్కడికి బోనం ఎత్తడానికి అయితే వచ్చారు. ఒకసారి ఇక్కడ బోనం ఎత్తుకుని వచ్చారు కదా. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మ. రేఖ అని.
రేఖ గారు, మీరు ఎన్నేళ్ల నుంచి బోనం ఎత్తుతున్నారు?
గత 10-12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
10-12 ఏళ్ళుగా బోనం ఎత్తుతున్నారు. మరి బోనం ప్రత్యేకత గురించి కానీ మన తరానికి
అమ్మవారు చాలా,
చెప్పండి అమ్మ.
అమ్మవారి ప్రఖ్యాత చాలా ఉంది. హైదరాబాద్ సిటీకే బంగారం అమ్మ, అంతే. ఇంకా
మీకు ప్రతి
దీవెన అన్ని అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
అమ్మవారికి ప్రతి ఏటా బోనం సమర్పించిన తర్వాత మంచి జరుగుతుంది, మీకు అనుకున్న కోరికలు జరుగుతాయా?
మంచి జరుగుతుంది అమ్మ. మనసారా కోరుకుంటే అమ్మ అందరి దీవెనలు అందరిది కోరికలు తప్పక నెరవేరుతుంది.
Thank you. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి బోనం సమర్పణ అనేది మనం ఒకసారి గమనించినట్లయితే ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా, అంటే పిల్ల పెద్ద పురుష స్త్రీ ఏ భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా ఐక్యంగా ఉండి దృఢంగా కుటుంబం అంతా కూడా మంచి కలకలలాడుతూ ఐశ్వర్యాలతో వెదజల్లాలి అంటే ఇటువంటి పండుగలన్నీ కూడా కలిసిమెలిసి చేసుకోవాలని కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మొత్తం ఇప్పటికీ కూడా మధ్యాహ్నం అవుతున్నా కూడా భక్తుల రాకిడి ఇంకా పెరుగుతూనే ఉంది తప్ప ఇంకా తగ్గటం లేదు. ఎందుకంటే ఇదే చివరి రోజు కాబట్టి బోనాలు ఆషాఢ మాసంలో బోనం ఎత్తడం ఇదే చివరి మాసం కాబట్టి. మన నమస్తే అమ్మ.
ఓం దుర్గాయ నమః.
ఓకే, అమ్మవారిని తలుచుకుంటూ కూడా వెళ్తూ ఉన్నారు కాబట్టి మనం చెప్పలేము. అమ్మ మీ పేరమ్మా?
సూర్యకళ.
బోనాల గురించి ప్రత్యేకత గురించి ఏం చెప్తారు?
మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ బోనం వస్తాము. ఈసారి వచ్చిన మంచిగా ఉందని, ఈమెకు జర కొంచెం ఇది అవుతుందని మంచిగానే ఉంది అంతా.
Okay okay. So ఇక్కడ అమ్మవారి మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని కూడా తలుచుకుంటూ ఆ తన్మయత్వంలో వెళ్తున్నప్పుడు ఆమె కంట నీరు కూడా మనం చూసాము. అంటే నిజంగానే కొంతమందికి భక్తి చాలా పెద్ద శ్రద్ధ పెరిగినప్పుడు వాళ్ళు ఒక తన్మయత్వంలో అసలు ఈ ప్రపంచాన్ని కూడా మర్చిపోయి కేవలం భక్తిలోనే మునుగుతూ ఉంటారు. ఇంకా అలా వాళ్ళందరూ కూడా వాళ్ళ అనుకున్న పనుల విషయంలో కూడా అలానే శ్రద్ధగా ఉంటారు కాబట్టి విజయాలను తొందరగా సాధించగలరు. ఇక్కడ మనం చూద్దాం. నమస్తే అండి, మీ పేరు?
భవ్య. నమస్తే,
ఓ, నా పేరు కూడా భవ్య.
nice to meet you. Happy Bonalu.
మీకు కూడా బోనాల శుభాకాంక్షలు. మనం బోనాల ప్రత్యేకత గురించి మీరు ఏం చెప్తారు?
బోనాలు ముఖ్యంగా తెలంగాణ ముఖ్య పండగ బోనాలు. ఇక్కడ సింహవాహిని లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారు కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే బంగారు తల్లి అన్నమాట. సో మేము ప్రతి ఏటా మేము బోనాలు సమర్పించుకుంటాము.
మీరు కూడా మరి మీ ఇంట్లో మీరు బంగారు తల్లినా?
బంగారు తల్లేనమ్మా మాకు కూడా ఆమె
ఎల్డర్ డాటర్,
ఎల్డర్ డాటర్. మరి ఇంట్లో
గ్రాండ్ చైల్డ్ అన్ని ఎల్డర్.
అంటే మరి ఇంట్లో మహిళలని కానీ గౌరవించడం వల్ల కానీ వాళ్ళ ఇంట్లో ఇటువంటి పండుగలు కానీ ఇవన్నీ శ్రద్ధతో చేయటం వల్ల ఇల్లు ఎలా ఉంటుంది అని అంటారు. అవి చేయటం ఎందుకు అవసరం అంటారు? ఈ తరానికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ పండగలు అనేటివి ఎవ్రీ లైక్ మంత్లీ ఇలా వస్తుంటాయి కదా, దానివల్ల మనం మానసికంగా, శారీరకంగా అండ్ ఎన్విరాన్మెంటల్ వైజ్గా అన్నిటిని క్లీనింగ్ చేసుకుంటాం. అంటే మనం మన థాట్స్ కానీ మన ఎన్విరాన్మెంట్ కానీ అన్నీ మనం క్లీన్ చేసుకుంటాం అనమాట. సో రిఫ్రెషింగ్గా ఉంటుంది. దానివల్ల న్యూ థాట్స్, న్యూ ఎనర్జీ, మనం హ్యాపీగా మనం లైఫ్ ఫ్యూచర్ గోల్స్ కానీ ఏవైనా మనం ఎట్లా లీడ్ చేస్తామా అనేది మనం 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 ఇంప్రూవైజ్ చేసుకోవడానికి ఉంటాయి ఈ ఫెస్టివల్స్ అన్ని.
సో ఇక బోనాలు ఎత్తడం గురించి ప్రత్యేకత అందరికీ కూడా హిస్టారికల్ గా ఆనవాయితీగా ఎత్తుతూ ఉంటారు. బట్ మీరు అమ్మవారికి బోనం సమర్పించేటప్పుడు ప్రధానంగా మీరు అనుకునేది ఏంటి?
అంటే మా చిన్నప్పటి నుంచి బోనాలు సమర్పించుకుంటున్నాము. దానివల్ల మాకు ఎవ్రీ ఇయర్ మాకు కోరిక, మాకు సంతోషం అవుతుంది, మాకు అంత సంబరంగా ఉంటుంది. మేము అందరం మా వాళ్ళందరినీ పిలిపించుకొని ఇది ఒక ఫేవరెట్ ఫెస్టివల్ అనమాట మా అందరికీ.
ఎందుకంటే కుటుంబంలో అందరూ మగవాళ్ళు కానీ మహిళలు అందరూ కూడా కలిసి చేసుకుంటూ ఉంటారు కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఉండాలి అనేది.
అందరూ ముఖ్యంగా ఆడపడుచులు ఉండాలి, అమ్మ వాళ్ళు వస్తారు, అందరు చుట్టాలందరినీ పిలిపించుకొని చాలా సంబరంగా చేసుకుంటాం ఈ బోనాల పండుగ.
Thank you, thank you Bhavya గారు.
ఇక్కడ అలా ఒక చక్కనైన భవ్య అంటే చక్కనైనా అని అర్థం. రైట్. సో అలా చక్కగా తను కూడా అద్భుతంగా రెడీ అయ్యి వచ్చి బోనాన్ని తీసుకెళ్తూ ఉన్నారు. అలా బోనాల సంబరాలు కానీ ఇవన్నీ కూడా కేవలం ఒక పండుగ తీసుకెళ్ళాలి ఆనవాయితీ అని కాకుండా ప్రతి ఒక్కరూ ఒక యూనిటీ అన్నమాట. కుటుంబంలో ఉండే యూనిటీ కానీ వాళ్ళ వంశ పారంపర్యంగా వచ్చేటువంటి ఆచారం కానీ వీటన్నిటిని కాపాడుతూ ఒక దైవత్వాన్ని కూడా వాళ్ళు సూచిస్తూ ఇటువంటి బోనాల పండుగలు కానీ లేకపోతే మన భారతీయ సంస్కృతికి చిహ్నంగా ఉండేటువంటి ఏ పండుగలైనా కూడా శ్రద్ధతో చేసుకుంటే చాలా మంచిదని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. కాబట్టి పిల్ల పెద్ద అందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇక్కడ మనము ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది ఇవాల్టి బోనాల పండుగ హడావిడి ఇలా ఉంది.